జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల ఫలితాలలో ముఖ్యంగా ఒక మూడు అంశాలను మనం పరిగణనలో తీసుకొని పరిశీలించినట్టయితే, మొదటి అంశం వచ్చేసరికి ప్రేమించుకున్నటువంటి వారి ప్రేమ ఫలిస్తుందా అనేటటువంటి అంశము, అలాగే ఇంతకు ముందు ప్రేమికులు విడిపోయిన వారు ఈ సంవత్సరంలో కలుస్తారా లేదా అనేటటువంటి అంశంలోను, ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఈ సంవత్సరంలో ఎటువంటి అనుకూలతలు చూపిస్తాయి అనేటటువంటి ఈ మూడు అంశాల మీద ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఏ విధమైన ఫలితాలు అందిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ విషయాలను వివరణ తెలియపరచడానికి ముందు కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, అలాగే మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులైనటువంటి వృషభ రాశి కలిగిన వారు ఈ సంవత్సర కాలంలో ఆదాయం రెండు భాగాలు, వ్యాయం ఎనిమిది భాగాలు, ఖర్చు ఎనిమిది భాగాలు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం అనేది మూడు భాగాలుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో పూర్తిగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల ఫలితాలలో ఈ మూడు అంశాలలో మొదటి అంశంలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితం అనేది గతంలో ప్రేమించినటువంటి వారి నుంచి ఎటువంటి రెస్పెక్ట్ రాకపోవటము, రెస్పాన్స్ రాకపోవటము, ప్రేమించినటువంటి వారు తిరిగి ప్రేమిస్తారా లేదా అనేటటువంటి తెలియకపోవటం, ప్రేమించినటువంటి ప్రేమ అది సఫలమవుతుందా విఫలమవుతుందా తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలమైనటువంటి రెండు వేల ఇరవై నాలుగు మంచి శుభసూచకంగా ఉండటము, ప్రేమికుల మధ్య ఒక స్టాండర్డ్ ఏర్పడటము, ఒక వ్యక్తి ఎవరి మీదైతే ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి తిరిగి వీరిని ఇష్టపడేటటువంటి పరిస్థితిగా జరిగి వారి ప్రేమ ఫలించేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా వీరికి వర్తిస్తాయి. అలాగే ప్రేమలో ఏదన్నా పెద్దవాళ్ళ నుంచి కానీ మధ్య వాళ్ళ నుంచి కానీ కొన్ని సమస్యలు, ప్రేమకు సంబంధించిన కొన్ని ఇబ్బందులకరమైనటువంటి విషయాలను కూడా అధిగమించేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో మాత్రం తప్పకుండా జరుగుతాయి. అలాగే ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి కొంతకాలం ప్రేమికులుగా ఉండి మధ్యలో కొన్ని పరిస్థితుల వలన విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో, అంటే ఈ వృషభ రాశి కలిగినటువంటి యువత యువకులలో మాత్రము ప్రేమాభిమానంగా ఉండిపోయి విడిపోయినటువంటి వారు తిరిగి కలవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా గతంలో కలవకపోవటము, వారు ఏకాటికి దగ్గరికి వెళ్తున్నప్పటికీ దూరం అవటము, కలుస్తారా లేదా తెలియక బాధపడినటువంటి వారు ఎవరైతే కాస్త మానసికంగా దూరమైనటువంటి వారి దగ్గర వాళ్ళను కోరుకున్నటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ ఉన్నారో వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మంచి శుభవార్త వినటం, దూరమైనటువంటి వారు తిరిగి దగ్గర అవ్వటము, తిరిగి వారితో మాట్లాడే అవకాశాలు దొరకటము, తిరిగి వారిని కలుసుకోవటము కూడా ఈ సమయకాలం వీరికి తప్పకుండా వర్తిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో విడిపోయిన వారిని మీరు కలుపుకోవడానికి చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు మంచి అనుకూలతలు అందిస్తాయి. అలాగే చదువుకొని ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకున్నటువంటి యువతి యువకులలో కూడా ఈ సంవత్సర కాలం మీకు మంచి మంచి ఫలితాలు అందుతాయి. కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమైనటువంటి సరిమాస కాలం, ఈ సరిమాస సంవత్సరంలో ఈ సమయంలో ఈ ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు ఉద్యోగాలలో చేసే ప్రయత్నాలు, ఇంతకు ముందు మీరు చేస్తున్న ఉద్యోగం నుంచి పై పొజిషన్లకు ఆశించే ప్రయత్నాలు కానీ, గతకాలంగా ఉద్యోగం లేకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా ముడిపడని ఉద్యోగం ఈ సంవత్సర కాలంలో మీరు ఆశించటం, ఆ ఉద్యోగం మీకు తప్పకుండా దాంట్లో మీరు విజయం సాధించటము, అలాగే ఉద్యోగాలలో కూడా మీకు తగ్గ చదువు తగినటువంటి ఉద్యోగం మీరు తప్పకుండా మీకు ఎంచుకునే పరిస్థితి ఈ సమయకాలంలో మీకు జరుగుతుంది. కాబట్టి ఈ మూడు సమస్యల్లో బాధాకరమైనటువంటి పరిస్థితులతో ఎవరైనా బాధపడేవారు ఉంటే ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఈ ప్రయత్నాలను మీరు ఈ సంవత్సర కాలంలో చేయండి, అంటే ఈ సమయంలో చేయండి. ఈ సమయంలో మీరు ఆశించినటువంటి ఫలితాలు, ఊహించినటువంటి ఫలితాలు తప్పకుండా మీకు మెరుగుపరుస్తుంది. ఈ కాలం మీకు అనుకూలంగా ఉన్నప్పుడు, అనుకూలంగా ఉన్న సమయంలోనే మీ సమస్యని మీరు చేజిక్కించుకునే ప్రయత్నం చేయటం మీకు చాలా మంచిది. అదేవిధంగా కొంతమంది జాతక ప్రభావంలో, రాసుల ప్రభావంలో అనుకూలతలు ఉన్నా కానీ ఒక్కొక్కసారి ఒక మనిషి జీవితంలో ఎవరైనా కావాలని చెడగొట్టడము, విడదీయటము, పెద్దవాళ్ళ నుంచి కూడా అనుకూలత స్పందన లేకపోవటము, అలాగే మనం ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ప్రేమించిన వారు ఏదో ఒక విధంగా దూరం అవుతున్నారంటే అవతల వారు చెప్పుడు మాటలు విని దూరం అవటము, లేదంటే మధ్యలో కొంతమంది వ్యక్తులు స్నేహం చేసి కావాలని ప్రేమాభిమానం ఉన్న వారిని విడగొట్టడం, వారి ఇరువురు జాతకాల్లో మధ్య వ్యక్తుల వలన వారి యొక్క వ్యక్తిగత ఫీలింగ్స్, వారి యొక్క ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వలన విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తిగత కారణాల గురించి గత కొంతకాలంగా మీరు బాధపడుతున్నా ఆ సమస్యల్ని వీలైనంత తొందరగా మీరు తొలగించుకునేటటువంటివి, ఆ సమస్యల్ని పూర్తిగా మీరు క్లియర్ చేసుకునే ప్రయత్నం చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనకెంత కలిసి వచ్చే కాలం ఉన్నప్పటికీ కొన్ని మన మీద చెడు ప్రభావాలు చూపించేటటువంటి స్నేహాలు కానీ, మధ్య మనుషులు కానీ, విడదీసేవాళ్ళు కానీ, చెడగొట్టేటటువంటి వారు కానీ, కొంతమంది చెప్పుడు మాటలు చెప్పేవారు కానీ, ఈ తరహా వాళ్ళు ఉన్నప్పుడు ఏమవుతుందంటే సమయం మనకు ఎంత అనుకూలంగా ఉన్నా వీరు పాత్ర ఇంకా ఉన్నప్పటి నుంచి ఉన్నప్పటి వరకు కూడా అది అవ్వాల్సింది కూడా అవ్వకోకుండా దగ్గరికి రావాల్సింది రాకుండా కూడా దూరం అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండి బాధపడుతూ ఆ సమస్యల్ని ఏ విధంగా బయటపడాలో తెలియక ఆ సమస్యలు పదే పదే మిమ్మల్ని మనుషులు చేసే సమస్యల వల్ల మీకు ఇబ్బందులు కలుగుతూ ఉంటే వీలైనంత తొందరగా మీరు ఆ సమస్యల్ని క్లియర్ చేసుకోవడానికి కింద ఉన్నటువంటి మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ వివరాలను పంపించి సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం అతి తక్కువ రోజుల్లోనే పరిష్కారం చూపబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.